పోటీ ప్రపంచంలో ఉపాధి అవకాశాలు దక్కించుకునేందుకు అవసరమైన నైపుణ్యాలను విద్యార్థుల్లో పెంపొందించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. నైపుణ్యాభివృద్ధి సంస్థ మైక్రోసాఫ్ట్ కోయనిగ్ సొల్యూషన్స్ సహకారంతో ఏఐ, ఇతర అధునాతన సాంకేతికతలపై అన్ని విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ వేదికగా కృత్రిమ మేధపై శిక్షణ ఇచ్చిన తీరుపై ETV ప్రత్యేక కథనం.
పోటీ ప్రపంచంలో ఉపాధి అవకాశాలు దక్కించుకునేందుకు అవసరమైన నైపుణ్యాలను విద్యార్థి దశలోనే పెంపొందించే లక్ష్యంతో మైక్రోసాఫ్ట్ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఒప్పందంలో భాగంగా రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో భాష, సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి విద్యార్థినులకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. వివిధ యూనివర్సిటీల్లో అభ్యసిస్తోన్న ఎంబీఏ, ఎంసీఏ, బీటెక్ విద్యార్థులకు మొబైల్, కంప్యూటర్ ఆధారిత టెక్నాలజీపై అవగాహన పెంచేలా కార్యక్రమం రూపొందించారు. ఎంపిక చేసిన యాభై వేల మంది యువతకు మైక్రోసాఫ్ట్ ద్వారా శిక్షణ ఇవ్వనున్నారు. ప్రముఖ IT సంస్థ కోయనిక్ సొల్యూషన్స్ నిపుణులు బీటెక్, ఎంబీఏ, ఎంసీఏ విద్యార్థులకు అజూర్ పవర్ బిఐ, ఏఐ వంటి అంశాలపై శిక్షణ అందించారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో కృత్రిమ మేధ ఏఐ నైపుణ్యాలపై మూడు రోజుల వర్క్షాప్ నిర్వహించింది.
ఈ వర్క్షాప్లో జనరేటివ్ ఏఐ మీద అండ్ కోపైలట్ టూల్స్ మీద వర్క్షాప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కోపైలట్ ఏంటంటే మైక్రోసాఫ్ట్ యొక్క ఏఐ టూల్. దీన్ని యూస్ చేసుకొని లైక్ డైలీ లైఫ్లో ఎలా యూస్ చేసుకుంటాము, ప్రాంప్ట్స్ ఇచ్చి మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఎలా తీసుకుంటాము, క్వైరీస్ ద్వారా వాటిని ఎలాగ సాల్వ్ చేసుకుంటాము, లైక్ అలాంటి యూసెస్ మీద అప్లై చేయడానికి చెప్తున్నారు.
సో ఈ సెషన్ ద్వారా మాకు ఏఐ గురించి ఏం తెలిసిందంటే, చాట్ బాట్ ఎలా ప్రిపేర్ చేయాలనేది మాకు తెలిసిందనమాట. కోపైలట్ స్టూడియోని యూస్ చేసుకొని, ఆ టూల్ని యూస్ చేసుకొని చాట్ బాట్ ఎలా యూజ్ ప్రిపేర్ చేయాలని తెలిసింది.
మాకు ఈ కోర్స్ నేర్చుకోవటం వల్ల మేము మంచి జాబ్ ఆపర్చునిటీ అనేది మాకు ఉంటుంది. అండ్ ఆల్సో మాకు దీంట్లో ఈ కోర్సులో అనేది మాకు ఏం నేర్పిస్తున్నారంటే దాంట్లో అసిస్టెంట్, దాని బాట్ అసిస్టెంట్ అనేది ఎలా నేర్చు ఎలా క్రియేట్ చేయాలి, దాని యొక్క ఉపయోగాలు ఏంటి, మేము ఎటువంటి క్వశ్చన్స్ అడగొచ్చు దాంట్లో, అది మాకు ఎటువంటి జవాబును అనేది ఇస్తుంది అనేది మాకు ఇక్కడ నేర్పిస్తుంది.
శిక్షణలో రిమోట్ లెర్నింగ్ ప్రయోజనాలను వివరిస్తూ సంప్రదాయ, ఆన్లైన్ అభ్యాస విధానాలను విద్యార్థినులకు తెలియజేశారు. సాంకేతికత ద్వారా విద్యార్థుల్లో నైపుణ్యం పెంచే లక్ష్యంగా Cisco women rock in I T అంశాలపై చర్చించారు. ఏఐ విప్లవం, మొబైల్, ఇంటర్నెట్ పురోగతితో సాంకేతిక అభివృద్ధిని వివరించారు. ఏఐ ఆధారిత సాధనాలతో సాఫ్ట్వేర్ రంగంలో వస్తోన్న మార్పులపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. వ్యాపార రంగాల్లో ఏఐ వినియోగ సామర్థ్యం, చాట్ జీపీటీ వంటి ఏఐ మాడ్యూల్స్ ఉత్పాదకతను విద్యార్థినులకు వివరించారు.
So we're planning to uh, conduct it to almost around, I think, more than fifteen thousand uh, people. So it's a very big program which has been uh, organized, and I would say it's a very huge thanks to Microsoft and the government of Andhra Pradesh for taking this initiative and bringing up to this particular youth, as well as we have it in the pipeline for the developers as well as it for the end users. All the three courses will be there for them as well.
Uh, so those three courses are like, uh, the Gen A I, how they will be using generative A I. Then we have courses on the basis of Microsoft Copilot Studio, how as the youth they can use them, especially in the university projects. And then we have it for the developers, how they can do it, uh, on the coding front, and for the end users.
విద్యార్థుల నైపుణ్యాభివృద్ధికి ప్రాధాన్యతనిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయ వీసీ ఆచార్య ఉమా తెలిపారు. పోటీ ప్రపంచంలో రాణించడానికి విద్యార్థినులకు ఈ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు.
దీంట్లో ప్రధానంగా Microsoft Copilot Studio, generative A I, GitHub వంటి వివిధ ఏఐ టూల్స్ని ఎలా ఉపయోగించాలి, స్టూడెంట్స్ వాళ్ళ స్కిల్స్ని ఎలా పెంపొందించుకోవాలనే దాని మీద ప్రధానంగా జరుగుతుంది. ఈ అంశాలన్నీ స్టూడెంట్కి ఎంతో ఉత్సాహంగా ఆసక్తిని రేకెత్తి రేకెత్తిస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము స్టూడెంట్స్ యొక్క స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రాధాన్యత ఇస్తూ అనేక ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ మధ్య. అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రస్తుత సమాజంలో దాని యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఈ ప్రోగ్రామ్ని మైక్రోసాఫ్ట్ వాళ్ళతోటి టైఅప్ అయ్యి అందరు స్టూడెంట్స్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి అసలు ఎలాంటి సాఫ్ట్వేర్స్ ఉన్నాయి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, తర్వాత భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగపరంగా కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క నాలెడ్జ్ ఎంత అవసరం ఉంటుంది అనేది ఇద్దరు ఎక్స్పర్ట్స్ని మా దగ్గరికి పంపించి మైక్రోసాఫ్ట్ ద్వారా ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. నాగార్జున యూనివర్సిటీలో జరిగిన తర్వాత విమెన్ కోసం స్టేట్లో పెట్టినటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని మాకు ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ప్రభుత్వానికి, ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
మైక్రోసాఫ్ట్ ఏఐ స్కిల్స్ వర్క్షాప్ విద్యార్థులకు విలువైన ఏఐ పరిజ్ఞానంపై అవగాహన కల్పించడంతో పాటు నైపుణ్యాలను పెంపొందించుకునే వేదికగా నిలిచింది.